కదులుతున్న బిఆర్ఎస్ మూలాలు, కాంగ్రెస్ గూటికి సీనియర్లు. మొత్తానికి ఒక కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేల లైను మొదలైందని అనుకోవచ్చు. సరే, ఇది ఒకవైపు ఇలా జరుగుతూ ఉంటే మరొక వైపు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు పోయి ఎవరైతే ఇప్పుడు పార్టీలో చేరుతున్నారో వాళ్ళ ఇళ్ళ దగ్గర గొడవలు చేస్తున్నారు. ఆ గొడవ ఎందుకు చేస్తున్నారు అనేటువంటిది నాకు అర్థం కావట్లేదు. మొన్న గతంలో మరి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలని బీఆర్ఎస్ పార్టీ తీసుకుంది కదా, మరి పార్టీలో జాయిన్ చేసుకుంది కదా, వాళ్ళకు మంత్రి పదవులు ఇచ్చింది కదా. మరి ఆ రోజు మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇది తప్పు అని చెబితే వినలేదు కదా. మరి ఈరోజు మరి వాళ్ళు పోయి చేరుతా ఉంటే వీళ్ళు పోయి గొడవ చేసి గందరగోళం చేస్తున్నారంటే మరి మీరు చేస్తేనేమన్నా రైటా, అవతల వాళ్ళు చేస్తేనేమన్నా తప్పా, మనం చేస్తే ఏదైనా కరెక్టా? అది కరెక్ట్ కాదనేది భావన. అంటే మీరు చేశారు, మీరు ఒక రూట్ చూపించారు, ఆ రూట్ను వాళ్ళు ఫాలో అవుతున్నారు. నేను వెళ్ళిన రూట్ కరెక్టు, నా రూట్లో వాళ్ళు రావడానికి లేదంటే ఎలా, లేదా వాళ్ళు వెళ్ళిన రూట్ రాంగు, నేను వెళ్ళిన రూటే రైట్ అంటే ఎట్లా? ఎవరికైనా న్యాయం అనేటువంటిది ఒకటే రకంగా ఉంటుంది. నువ్వు చెప్పావు, నువ్వు చేసావు, వాళ్ళు అదే చేస్తున్నారు అనేది ప్రజల్లో జరుగుతున్నటువంటి చర్చ. మరి దీనికి సంబంధించి సుధాకర్ ఉన్నట్టున్నాడు. Sudhakar,
Sir good evening sir. Good evening sir.
hi, ఏంటి మొత్తానికి గుడ్ ఈవినింగ్. ఏంటి నువ్వు చేస్తేనే రైటు, అది నేను చేస్తేనే రాంగ్, అది ఎలా కుదిరిద్ది? కుదిరిద్దా అట్లా కూడా సరి సరిపోయిద్దా? చేయొచ్చు అలా?
Telugu Desam శాసనసభ పక్షాన్ని, అదేవిధంగా కాంగ్రెస్ శాసనసభ పక్షాన్ని, ఉభయ కమ్యూనిస్ట్ పార్టీ ఎమ్మెల్యేలను అందరినీ, ఆఖరికి సార్ మాయావతి పార్టీ నుంచి గెలిచిన ఇద్దరిని, ఇంద్రకరణ్ రెడ్డిని మరొక ఎమ్మెల్యేని, మొత్తం అందరినీ గంపగుత్తగా బి బీఆర్ఎస్ లో విలీనం చేసుకుంది అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం. వారు నీవు నేర్పిన విద్య నీరజాక్ష అన్నట్టు వారు చూపెట్టిన దారిలోనే ఈ ప్రభుత్వం పయనిస్తుంది. అందులో తప్పేముంది సార్?
ఒక్క నిమిషం సుధాకర్, ఒక్క నిమిషం, బైట్స్ ఉన్నాయి, ఒక్క నిమిషం.
కాబట్టి వాళ్ళ పోష
ముఖ్యమంత్రి గారు మాట్లాడారు, ఆ బయట ఒకసారి చూద్దాం. పోచారం శ్రీనివాసరెడ్డి గారి ఇంటి దగ్గర.
వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు రైతు పక్షపాతిగా, రైతు సంక్షేమం కోసం, రాష్ట్రంలో ఉన్నటువంటి సాగునీటి సాగునీటి ప్రాజెక్టుల ప్రగతి కోసం వారు తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా ఆమోదయోగ్యమైనటువంటి నిర్ణయాలు ఉన్నాయి. కాబట్టి నేను కూడా ఇప్పుడు అగ్రికల్చర్గా నేను రైతు బిడ్డను కాబట్టి, పుట్టుకతో రైతు కాబట్టి, వ్యవసాయంలో ఉన్నటువంటి కష్ట సుఖాలు నేను తెలుసు కాబట్టి, వారు చేసేటువంటి ప్రతి మంచి పనికి రైతాంగానికి వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలకు అండగా ఉండాలని, అండగా ఉండి రైతు సంక్షేమాన్ని కోరుకోవాలని, రైతులు బాగుపడాలని, రైతుల కష్టాలు తీరాలనే ఒక ఆకాంక్షతో నేను ఈరోజు వారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో వచ్చాం. తప్పనిసరిగా ఈ ప్రభుత్వం గత ఆరు మాసాలుగా చూస్తా ఉన్నాం, అబ్జర్వ్ చేస్తా ఉన్నాం, చిత్తశుద్ధితో పనిచేస్తా ఉన్నారు.
అభివృద్ధి సంక్షేమం విషయంలో మొదటి నుంచి పాటుపడి వాళ్ళ పక్షాన నిలబడ్డ
ఓకే ఓకే నా షోల్డర్ మీద బేస్ వేసుకో.
పెద్దలు పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఈ ప్రభుత్వంలో భాగస్వాములై రైతుల సంక్షేమం కోసం ప్రభుత్వం చేపట్టే చర్యలలో భాగంగా వారి సలహాలు సూచనలు తీసుకుంటే Telangana రాష్ట్ర రైతాంగానికి మేలు జరుగుతుందన్న ఆలోచనతోటి.
అది సుధాకర్, మంచి జరుగుతుంది, అభివృద్ధి జరుగుతుంది, బాగుంది, అందుకని వచ్చామంటున్నారు.
సార్ ముఖ్యమంత్రి
ఆయన కూడా అందుకే వచ్చామంటున్నారు. వాస్తవం వేరే అయ్యి ఉండిద్ది, వాస్తవం వేరే అయ్యి ఉండిద్ది, కానీ చెప్పేది ఎప్పుడు కూడా ఇదే చెబుతారు. అవునా? సరే, చెప్పు, నీ నీ అభిప్రాయం చెప్పు, నీ అనాలిసిస్ చెప్పు.
అంతే సార్. ఇప్పుడు ఒక రకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అందరి దృష్టిని మరల్చి పోచారం శ్రీనివాసరెడ్డి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరుతారని ఎవరు ఊహించలేదు సార్. ఎక్కడ కూడా దానికి సంబంధించిన ఒక ఊహాగానాలు లేకుంటే స్పెక్యులేషన్స్ ఏవి రాలేదు సార్. అందరి దృష్టి గ్రేటర్ Hyderabad పరిధిలోని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు లేకుంటే మెదక్ జిల్లాకు సంబంధించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఇలాంటి వారు త్వరలో బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారంటూ అనేక రకాల ప్రచారం జరిగింది. కానీ అనుకోకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి వీరందరూ పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటికి వెళ్ళిపోవడం, అక్కడ వెంటనే కాంగ్రెస్ పార్టీలో ఆయన జాయిన్ కావడం వెంట వెంటనే జరిగిపోయాయి సార్. ఇదంతా ఒక రకంగా ఏంటంటే రాజకీయ వర్గాల దృష్టిని మరల్చి పోచారం శ్రీనివాసరెడ్డి అంటే బీఆర్ఎస్ లో సీనియర్ నాయకులు, అంతకుముందు ఆయన తెలుగుదేశం పార్టీలో మంత్రిగా పనిచేశారు, చాలా సీనియర్ నాయకుడు కాబట్టి ఆయనను జాయిన్ చేసుకొని ఒక రకంగా బీఆర్ఎస్ పార్టీకి ఇది ఒక పెద్ద
అంటే జనరల్గా పోచారం శ్రీనివాసరెడ్డి గారు వెళ్తారని ఎవరు ఊహించరు. అంటే ఆయన వెళ్ళటం అంటే అంటే బీఆర్ఎస్ పార్టీకి భవిష్యత్తు లేదు అనేటువంటి ఒక అనుమానమో లేకపోతే ఒక భయమో లేకపోతే అటువంటి పరిస్థితులు కనపడితేనే ఆయన అలా వెళ్ళుండేది అవకాశం ఉంది ఒకటి. రెండోది, జనరల్గా పోచారం శ్రీనివాసరెడ్డి గారి కుమారుడు ఉన్నాడు అనుకుంటా కదా, జనరల్గా సన్ సన్ స్ట్రోకు జనరల్గా కో రాజకీయ నాయకులకి కొడుకులు పైకి వచ్చిన తర్వాత సమస్య లేదు వెళ్ళాలని పట్టుబట్టం.
అవును సార్, ఉన్నారు సార్.
మరి అక్కడ హడావుడి చూస్తే కొడుకు సన్ స్ట్రోక్ అన్నా అయి ఉండొచ్చు. ఏమై ఉండిద్ది అంటావు?
కొడుకు రాజకీయ భవిష్యత్తు కోసం మనం చూసాం సార్, ఆ మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి కొడుకు కోసం ఆయన కూడా కాంగ్రెస్ గూటికి రావాల్సిన పరిస్థితి, అంటే అఫీషియల్ గా రాలేదు కానీ ఆయన కూడా వచ్చి కొన్ని రివ్యూలలో కూర్చుంటున్నాడు, రేవంత్ రెడ్డితో భేటీ అవుతున్నారు. అంటే ఇది ఒక రకంగా సన్స్ట్రోక్ లాంటిదే సార్, మా వారసత్వ రాజకీయ భవిష్యత్తు కోసం తీసుకునే నిర్ణయాలు ఇవి. అందులో భాగంగానే పోచారం శ్రీనివాసరెడ్డి వెళ్ళారు కాబట్టి చాలా మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
ఓకే.
కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావుతో పాటు బీఆర్ఎస్ పార్టీలో ఎవరుంటారంటే పోచారం శ్రీనివాసరెడ్డి పేరు చెప్పుకుంటూ వచ్చారు సార్ ఇన్ని రోజులు.
కానీ ఉన్నటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి బయటకు వెళ్ళిపోయాడంటే ఇక మిగిలిన ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలో ఉండడం కష్టమే అనే ఒక వాతావరణం అయితే ప్రస్తుతం క్రియేట్ అయింది. దానం నాగేందర్ కూడా మీడియాతో మాట్లాడారు సార్, కేవలం కేటీఆర్ కేసీఆర్ మినహా మిగతా ఎవరు కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉండరు. హరీష్ రావు
అంటే ఇప్పుడు కేసీఆర్ గారు కేసీఆర్ గారు కేటీఆర్ గారు రాజకీయ భవిష్యత్తు గురించి ఆలోచించుకున్నప్పుడు పోచారం శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళ కుమారుడు రాజకీయ భవిష్యత్తు గురించి ఆలోచించుకోవడంలో తప్పులేదంటావు నువ్వు.
తీసుకొని
గుత్తా సుఖేందర్ రెడ్డి గారు గుత్తా సుఖేందర్ రెడ్డి గారి కొడుకు రాజకీయ భవిష్యత్తు గురించి ఆలోచించుకోవడంలో తప్పులేదంటావు, అంతే కదా? ఎవరు వాళ్ళ వాళ్ళ కొడుకుల గురించి ఆలోచించుకోవాలి కదా. సరే, ఏదైనా మరి పద్ధతి అనేది ఉంటే, పద్ధతి అని అంటే మరి పద్ధతి అనుకున్నప్పుడు ఆ రోజు మరి కాంగ్రెస్ పార్టీ నుంచి లేకపోతే ఇతర పార్టీల నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను తీసుకోకుండా ఉండుండాల్సింది. అప్పుడు ఇది పెద్ద సంచలనం, ఇది తప్పు, ఇది రాజకీయంగా కరెక్ట్ కాదు, వాళ్ళు తీసుకోలేదు కదా, వీళ్ళు ఎట్ట తీసుకుంటారని. వాళ్ళు ఏమన్నా అంతా చీపురు పెట్టి చిమ్ముకున్నట్టు మొత్తం చిమ్ముకొని వెళ్ళిపోతారు. ఇప్పుడు ఏమన్నా వీళ్ళు ఏమన్నా ఒకరినో ఇద్దరినో ఎత్తుకొచ్చుకుంటే పుల్లలు ఏరుకున్నట్టు ఏరుకున్నట్టు ఏమన్నా వాళ్ళు గొడవ చేస్తుంటారు. అది ఎలా కరెక్ట్ అంటావు?
అదే సార్, సుస్థిరమైన ప్రభుత్వం ఎనభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలను ప్రజలు ఇచ్చినా కూడా కాంగ్రెస్ శాసనసభ పక్షాన్ని మొత్తం బీఆర్ఎస్ లో విలీనం చేసుకుంది ఆ రోజు. అదేవిధంగా ఉభయ కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు నోముల నరసింహయ్య సార్, నాగార్జున సాగర్ నుంచి గెలిచిన ఎమ్మెల్యే, ఆయనను కూడా జాయిన్ చేసుకుంది. అంటే పార్టీలకు అతీతంగా ఎమ్మెల్యేలు ఎవరుంటే వారందరినీ కూడా తనలో కలుపుకుంది కేసీఆర్ ప్రభుత్వం. వారు ఆ రోజు చేసింది రాజకీయమే అయినప్పుడు ఇప్పుడు వీరు చేసింది రాజకీయం కాకుండా ఎలా అయితే సార్, ఎవరు చేసినా కూడా రాజకీయం రాజకీయమే కాబట్టి బీఆర్ఎస్ చేసిన బాటలోనే కాంగ్రెస్ పార్టీ నడుస్తుంది. ఇప్పుడు వీరికి ఇంక ఎమ్మెల్యేలు అవసరం ఉంది కాబట్టి వీరు జాయిన్ చేసుకుంటున్నారు. ఇంకా ఆచితూచి వ్యవహరిస్తున్నారు రేవంత్ రెడ్డి ప్రభుత్వం. చాలా మంది ఎమ్మెల్యేలు వచ్చినట్లు వస్తా అన్నా కూడా మనం చూసాం సార్, మల్లారెడ్డి ఇక్కడ సంప్రదిస్తే మల్లారెడ్డిని ఒప్పుకోకుండా ఆయన ఆ బెంగళూరు వెళ్ళి డీకే శివకుమార్ కలిసి ఆయన ద్వారా ప్రయత్నాలు చేశారు. అయినప్పటికీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం జాయిన్ చేసుకోలేదు. మల్లారెడ్డితో పాటు మల్లారెడ్డి అల్లుడు ఇద్దరు ఎమ్మెల్యేలు. అంటే ఇంకా ఆచితూచి వ్యవహరిస్తున్నారు. కొంతమంది ఎమ్మెల్యేలు జాయిన్ కావడానికి సిద్ధంగా ఉన్నారని చెప్తున్నారు. మల్లారెడ్డితో పాటు చాలా మంది ఎమ్మెల్యేలు రాజకీయ శశభిషాలు వదిలేసి రాజకీయ పునరేకీకరణ కోసం అదేవిధంగా ఫిరాయింపులను ప్రోత్సహించాలని ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగానే బీఆర్ఎస్ శాసనసభ పక్షాన్ని మొత్తం కాంగ్రెస్ లో విలీనం చేసుకోవాలనుకుంటుంది. ఇప్పుడు ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉంటే ఇవాళ పోచారం శ్రీనివాసరెడ్డితో కలిపి నలుగురు ఎమ్మెల్యేలు ఇప్పటికే జాయిన్ అయ్యారు. ఇంకా ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు జాయిన్ చేసుకుంటే బీఆర్ఎస్ శాసనసభ పక్షం పూర్తిగా కాంగ్రెస్ లో విలీనం అవుతుంది. అప్పుడు తెలంగాణ అసెంబ్లీలో ప్రతిపక్ష పార్టీ హోదా కూడా బీఆర్ఎస్ కు ఉండదు, ఉండకుండా చేయాలనేది ఈ ప్రభుత్వ లక్ష్యంగా కనిపిస్తుంది. జూలై రెండో వారంలో అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. అసెంబ్లీ సమావేశాల ప్రారంభానికంటే ముందే ఈ ప్రక్రియను పూర్తి చేసేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముందుకు కదులుతున్నట్టుగా రాజకీయ వర్గాల ద్వారా అందుతున్న సమాచారం.
అంటే సుధాకర్, అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాజకీయంగా వీక్ అవుతున్నారు.
అందుకు ఎక్కడి వారిని
ఆయన చుట్టూతున్నటువంటి మంత్రివర్గమే ఆయన కొంత నిరుత్సాహపరుస్తుంది, లేకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు అనుకున్న విధంగా సహకరించట్లేదు, లేకపోతే ఆయన చుట్టూతా ఉన్నటువంటి కోటరీ ఆయన్ని ప్రజలకో లేదా అనుకున్నటువంటి విధానాలకో దగ్గరగా వెళ్లకుండా ఆపుతుంది అన్న కొన్ని విమర్శలు నడుస్తూ ఉన్నాయి. రెండోది, బలం ఆయనకు పూర్తిగా సరిపోవట్లేదు అనేటువంటిది ఒకటి కనప వినిపిస్తూ ఉంది. మరి ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఎవరైతే పోచారం శ్రీనివాసరెడ్డి గారు లాంటి వాళ్ళు లేదా సీనియర్స్ ఎవరైతే ఉన్నటువంటి వాళ్ళు కనుక కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కనుక వాళ్ళు కనుక వచ్చి చేరే చేరటం మొదలు పెడితే మొదలుపెట్టారు కాబట్టి రేవంత్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో స్ట్రాంగ్ అవుతున్నట్లేనా? పూర్తి స్థాయిలో ఆయన నాయకత్వం పట్ల ప్రజలు కూడా అదే స్థాయిలో విశ్వస విశ్వాసం పొందేటటువంటి పరిస్థితి ఏర్పడుతున్నట్లేనా?
సార్, ఈ ప్రభుత్వ అధినేత అదేవిధంగా ఈ ప్రభుత్వం పైన ప్రతిపక్షాలకు నమ్మకం కుదిరితేనే వారు పార్టీ మారడానికి ఇష్టపడతారు. వారి రాజకీయ భవిష్యత్తు కాంగ్రెస్ పార్టీలో సుస్థిరంగా ఉంటుంది. రాజకీయ భవిష్యత్తుకు ఈ ప్రభుత్వం ఏ డోకా లేదన్నప్పుడే వారు వచ్చి ఇక్కడ జాయిన్ అవుతారు సార్. పోచారం శ్రీనివాసరెడ్డి లాంటి చాలా సీనియర్ నాయకులు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో వచ్చి జాయిన్ అయ్యారంటే ఈ ప్రభుత్వం పైన ఆ నాయకుని పైన విశ్వసనీయత ఉన్నట్టుగానే భావించాల్సి ఉంటుంది. కాబట్టి ఆయన తర్వాత వచ్చే ఆ చాలా మంది ఎమ్మెల్యేలు కూడా జాయిన్ కావడానికి సిద్ధంగా ఉన్నారు. గ్రేటర్ Hyderabad సంబంధించిన ఐదుగురు ఎమ్మెల్యేలు ఇప్పటికే రేవంత్ రెడ్డి వచ్చి కలిసిపోయారు. మెదక్ జిల్లాకు సంబంధించి నలుగురు ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి వచ్చి కలిసిపోయారు. అదేవిధంగా గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఆయన కూడా పార్టీ మారట్లేదని మీడియా సమావేశం పెట్టి చెప్పారు. అందుకు కారణం హరీష్ రావు ఆయనతో భేటీ అయ్యారు, ఆయన బుజ్జగించారు. బుజ్జగించి తాత్కాలికంగా ఆయన జైలును నిలిపివేయగలిగారు. కానీ చాలా మంది ఎమ్మెల్యేలు జైలు కావడానికి సిద్ధంగా ఉన్నారు. నయానో భయానో వారిని జైన్ చేసుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా సిద్ధమైంది. నయానో భయానో అని ఎందుకంటున్నాం అంటే సార్, పటాన్చెరు ఎమ్మెల్యే ఆ ఎమ్మెల్యే పైన ఈడీ దాడులు జరిగాయి సార్ నిన్న మొన్న. జైలు కావడానికి ఏమన్నా కొంత ఆయన అయిష్టత చూపెట్టారా, లేకుంటే జైలు కావడానికి ఆయన సిద్ధంగా లేరా అనే ఒక చర్చ కూడా
అంటే ఈడీకి ఈడీకి బీజేపీకి కాంగ్రెస్కి సంబంధం ఉండదులే సుధాకర్. ఈడీ అనేది బీజేపీ, ఈడీకి
సార్ ఇక్కడ ఇక్కడ నుండి కొన్ని ఫిర్యాదులు వెళ్ళినాయంట సార్ ఈ ప్రభుత్వం నుంచి ఈడీకి ఫిర్యాదులు వెళ్ళినాయంట
ఏ ఫిర్యాదులు వెళ్ళినా అది వాళ్ళు చేయాలనుకుంటే చేస్తారు, లేదంటే లేదు, అది వేరు, ఆ కేసు వేరు ఉంటుంది.
సార్. సార్ సార్ అంటే
సరే, బీజేపీ వాళ్ళు తీసుకోవాలా? బీజేపీ వాళ్ళు తీసుకోవచ్చు ఇప్పుడు అతన్ని, బీజేపీ వాళ్ళు తీసుకోవడానికి అవకాశం.
ఇంకొక భయం కూడా ఈ ప్రభుత్వానికి ఉంది సార్. ఇంకో భయం కూడా ఈ ప్రభుత్వానికి ఉంది సార్. భారతీయ జనతా పార్టీ చాలా యాక్టివ్ అవుతుంది. వారు కూడా కొంతమందిని జాయిన్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. భారతీయ జనతా పార్టీలోకి కొంతమంది.
ఓకే, లేదు బీజేపీలో కూడా వెళ్ళేదానికి అవకాశం ఉంది. సరే, అదొకటి సుధాకర్. ఇక.